ఇక అపూర్వ కోపంతో మండిపడిపోతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర వెంటనే ఇలా చెప్తూ ఉంటారు, ఏంటమ్మా తను నీకు సేవలు చేయడమేంటి, మరి ఎవరు చేస్తారు? మేము ఉన్నాం కదమ్మా సేవలు చేయడానికి, తనెవరు చేయడానికి? ఇదిగో అపూర్వ ఉంది కదా, నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది, ఎంతైనా సున్నితంగా వ్యవహరిస్తుంది కదా, తనెలా చూసుకుంటుంది? ఎందుకు చూసుకోదమ్మా, తను కూడా అమ్మతనం నుండే వచ్చింది కదా. ఏ తను కూడా అమ్మ కాలేదా? ఇకపైన నీకు తను అమ్మే అమ్మా, ఇకపైన నువ్వు మమ్మీ అని పిలువు. నేనా? అవునమ్మా. కానీ శారదా ఆంటీ మాత్రం నేను వాంతింగ్స్ చేసుకుంటుంటే చెయ్యి పట్టింది. ఇదిగో అపూర్వ తన కొంగుతో తుడుస్తుంది. అంతే కదా అపూర్వ? అంతే బావా, నువ్వు చెప్పాక నేను కాదంటానా? ఇక మీద నువ్వు భూమిని కంటికి రెప్పలా చూసుకోవాలి. నేను మరి వెళ్తాను. అమ్మ బావా, నువ్వు ఇలాంటి ట్విస్ట్ ఇస్తావని అనుకోలేదు అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. సరే అపూర్వ, మరి నేను వెళ్ళొస్తాను. ఓకే బావా అని విధంగా అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే చెప్తాను మీ పని అని మనసులో భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం దీర్ఘంగా చెర్రీ ఆలోచిస్తూ ఉంటే, ఏంటన్నయ్య ఇలా నువ్వు ఆలోచిస్తూ నువ్వు భోజనం చేయకుండా ఉంటే నీ హెల్త్ ఏం కావాలి చెప్పు? భూమికి ఏం కాదన్నయ్య, నా మీద నమ్మకం ఉంచు, ఏం కాదు అని అంటూ ఉంటే చెర్రీ మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఎరా కాస్త నవ్వరా అని విధంగా అంటూ ఉంటే చెర్రీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు ఇప్పుడు భూమికి ఎలా ఉందత్తయ్య? హాస్పిటల్కి మీ అన్నయ్య వదిన వెళ్ళారు, వచ్చాక తెలుస్తుంది అని చెప్పగానే ఓ అవునా, అంతలో ప్రసాద్ వస్తాడు. ఏంటండి అందరూ అలా ఉన్నారేంటి? అయినా ఇంట్లో శుభకార్యం జరిగిన ఇల్లులా కనిపిస్తుందా? అందరూ అలా ఉండడం ఏంటి? ఏదో భూమికి అలా అయినంత మాత్రాన అందరూ ఇలా ఉండటం మాత్రం కరెక్ట్ కాదండి. నీకు అసలు నిజం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అని మనసులో ప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. ఏంటో మీరందరూ ఇలా ఉండడం ఏంటో, ఎంతైనా ఈ ఇంటి కూతురు గురించి మీరెవ్వరూ ఆలోచించట్లేదండి. ఈ ఇంటి పెద్ద కూతురి పెళ్ళైంది, ఈ ఇల్లు అలా ఉందా? అలా లేనే లేదు. కానీ మీరందరూ కూడా తన గురించే ఆలోచిస్తున్నారు. అంటే ఆ భూమియే ఎక్కువైపోయింది, మీ పెద్ద కూతురు మీకు ఎక్కువేం కాలేదు కదా అని అంటూ అక్కడ నుండి మీరా వెళ్ళిపోతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఏంట్రా అలా ఉన్నావు, మీ అమ్మ బాధపడి వెళ్ళిపోయిందనా? ఎరా నిన్నే.
ఏంటి మావ, ఏంటి నాన్న, ఏంట్రా ఇప్పుడు నేనేం చెప్పాను నీకు అర్థం కాలేదా? ఏం చెప్పారు? ఇందాక మీ అమ్మ వచ్చి బాధగా వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా బాధతో ఉన్నావేమో అని అనుకుంటున్నాను. అంటే భూమి గురించా నువ్వు ఇప్పుడు ఆలోచించేది? అంటే అలా కాదు నాన్న, ఎలా ఉందని కంగారు పడాల్సిన అవసరం లేదు. అయినా భూమి గురించి అంత దీర్ఘంగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? తను ఇష్టపడే వాళ్ళు అని అనబోతూ ఉంటే, ఏంటి నాన్న ఏమో అంటున్నావు? అంటే తనకిష్టమైన వాళ్ళు శారద అక్కడ భూమి దగ్గర ఉందిరా, నువ్వు కంగారు పడకు, ఏం కాదు, అక్కడ అందరూ ఉన్నారు, ఇంకో 2 రోజుల్లో డిశ్చార్జ్ కూడా చేస్తారు అని అంటూ ఉంటే చెర్రీ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు ఇలా అప్సెట్గా ఉంటే ఎలారా, కాస్త నవ్వుతూ ఉండరా. సరేనన్నా, ఇప్పుడు మావయ్య వస్తే తెలుస్తుంది కదా, తెలుస్తుంది కదా. అంతలో శరత్చంద్రన్ చూసి, మావయ్య మావయ్య ఇప్పుడు భూమికి ఎలా ఉంది? భూమి బాగానే ఉంది, మాట్లాడుతుంది, అపూర్వ అక్కడే ఉంది. అవునా మావయ్య, నేను వెళ్ళనా మావయ్య? ఎందుకురా, అపూర్వ ఉంది కదా చూసుకుంటుంది, అక్కర్లేదు. భూమి మాత్రం పెద్ద ప్రమాదం నుండే బయటపడింది. అవును, ఇక గోరింటాకు మాత్రం ఖచ్చితంగా చచ్చిపోతుంది. రేపెలాగో ఆ వార్త కూడా వింటారు. పోయి పోయి తననే భూమి దగ్గర ఉంచితే రేపు అశుభ వార్త వినాల్సి వస్తుంది, కర్మ అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మమ్మీ అని పిలవగానే, ఏంటి నన్ను అలా పిలవకు, నీకు ఒకసారి చెప్తే అర్థం కదా? హా, మమ్మీ అని పిలవకుంటే పిన్ని అని కూడా పిలవమని నాన్న చెప్పారు కదా, మర్చిపోయారా? ఏంటే ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? అవునా, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నానా? మీరు మాట్లాడుతున్నారు అని విధంగా అంటూ నిద్రలోకి జారుకుంటుంది. ఇదేంటి అంతలోనే నిద్రపోయిందా అని అంటూ మెత్తను తీసుకొని ఇక భూమిని చంపబోతూ ఉండగా అదే సమయానికి కళ్ళు తెరుస్తుంది. ఏంటి ఏం చేస్తున్నారో అని అనగానే వెంటనే మెత్తను వెనక్కి పెట్టుకుంటుంది. ఏం లేదు. అవునా, నేను చూడలేదనుకొని మీరు ఏవేవో చేయాలనుకున్నారు కదా, కానీ అటొక్కసారి చూడండి అని అనగానే కెమెరా వైపు చూసి అపూర్వ షాక్ అయిపోతుంది. చూసారా, మీ కంటికి కనబడని కెమెరాలు కూడా ఉంటాయని మీకు తెలియాలని చెప్పాను. లేదంటే ఇప్పుడు నాకేమైనా అయితే ఖచ్చితంగా ఆ కెమెరాలు చూశాక మీరు దొరికిపోతారు. అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండేదో అర్థమైందా? ఇప్పుడు మీరు నన్ను చంపాలని చూశారు కదా, అందులో ఆల్రెడీ రికార్డ్ అయ్యే ఉంటుంది. ఇప్పుడు కానీ నాన్నకు ఇదంతా చెప్తే మాత్రం అప్పుడు మీ పరిస్థితి ఏంటి? అసలు ఏమనుకుంటున్నావే? నాకు మాత్రం ఇప్పుడు పాలు తాగాలని అనిపిస్తుంది. సరే కానీ నన్ను ఎత్తుకొని గిరగిర తిప్పు. ఏంటి నిన్ను ఎత్తుకొని గిరగిర తిప్పడమా? ఏ అవును, నన్ను ఎత్తుకొని గిరగిర తిప్పలేరా? తిప్పండి, నాకు తెలీదు. నిన్నెలా ఎత్తుకొని గిరగిర తిప్పుతాను? నువ్వు ఉన్న పరిస్థితి ఏంటి, నువ్వు మాట్లాడుతుందేంటి? అయితే నాకు అర్జెంటుగా పాలు కావాలి. సరే నీకు కాఫీ తెస్తాను, తాగు. కాఫీ వద్దు, పాలే కావాలి, పాలే కావాలి. ఉండు తెస్తాను.
త్వరగా, నాకు 5 నిమిషాల్లో ఉండాలి. ఏంటి పాలు తెచ్చి అలా చూస్తున్నారు, తాగించండి అని అనగానే వెంటనే తాగిస్తుంది. మరి మూతెవడు తుడుస్తారు, తుడవండి అని అనగానే మూతిని అలా కోపంగా చూస్తూ తుడుస్తూ ఉంటుంది. అబ్బా పాలు తాగగానే ఆకలిస్తుంది. అదిగో పండుంది కదా తినిపించండి, నువ్వు తినొచ్చు కదా, నాకిలా తినొస్తుంది అని విధంగా అంటూ అలా తొక్క తీసి బత్తాయి తినిపిస్తూ ఉంటే ఎక్కడుంచాలి అని విధంగా అనగానే చేతిలో భూమి ఉంచగానే చిచి ఏంటి నువ్వు నా చేతిపై ఏం చేస్తున్నావు నీకేం అర్థమవుతుందా అని అంటూ వెంటనే వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళి తన చేతిని కడుక్కుంటుంది. ఏం చేశాను మరి, ఏం చేయాలి, ఎక్కడ ఉమ్మాలో అర్థం కాలేదు, అందుకే మీ చేతిపై ఉమ్మాల్సి వచ్చింది, నేనేం చేయాలి అనే విధంగా అంటూ ఉంటే ఇక అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. సరేలే నాకు నిద్ర బాగా వస్తుంది, మీరు కాస్త ఈ తలను మసాజ్ చేస్తే త్వరగా నిద్ర పడుతుంది, త్వరగా చెయ్యండి అని అనగానే ఏంటి నీకు చేయాలా, పడుకోవడానికి కూడా మసాజ్లేంటి, పడుకో, నాకు మసాజ్ చేస్తేనే నిద్ర పడుతుంది, చేస్తారా లేదా, ఉండు చేస్తాను అని భూమి దగ్గరకు వచ్చి మసాజ్ చేస్తూ ఉంటే అబ్బా ఎంత హాయిగా ఉందో అని విధంగా అంటూ నిద్రలోకి జారుతూ ఉంటే అపూర్వ కోపంగా భూమిని చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.